గురుకులాలలో నైట్ డ్యూటీల అంశం వివాదాస్పదమైంది. ఉపాధ్యాయులు, అధికారుల నడుమ రచ్చకు తెరలేపింది. ఉపాధ్యాయ వర్గం నుంచి తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతున్న నేపథ్యంలో సొసైటీలో కొందరు అధికారులు తీరుపై విమర్శలు వెల్లువెత్తాయి. విద్యార్థుల్లో మానసిక ఒత్తిడిని నివారించి ఆత్మహత్యలను నిరోధించాలనే చర్యల్లో భాగంగా నైట్ డ్యూటీ టీచర్ల సంఖ్యను 2 నుంచి 4కు పెంచుతూ గురుకుల ప్రిన్సిపాల్స్, ఆర్సీఓలకు గురుకుల సొసైటీ సెక్రటరీ సీతాలక్ష్మి ఇటీవల ప్రత్యేకమైన ఉత్తర్వులను జారీ చేశారు. రెగ్యులర్ టీచర్లు అందుబాటులో లేకుంటే పార్ట్ టైం టీచర్లు కూడా వినియోగించుకోవాలని, ప్రిన్సిపాల్లు ఖచ్చితంగా గురుకులంలోనే ఉండాలని, నైట్ డ్యూటీ టీచర్లు రాత్రంతా మేల్కొని విద్యార్థుల కదలికలను గమనిస్తూ పర్యవేక్షించాలని ఆ ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. అయితే సెక్రటరీ ఉత్తర్వులపై కాకుండా అనుసరించిన విధానంపైన గురుకుల ఉపాధ్యాయ ఉద్యోగ సంఘాలు తీవ్ర స్థాయిలో మండిపడుతున్నాయి. విద్యా సంబంధిత అంశాలపై నిర్ణయం తీసుకునే సందర్భంలో అకాడమిక్ విద్యార్థులను సంప్రదించకుండానే నేరుగా జనరల్ అధికారులు ఉత్తర్వులు జారీ చేయడాన్ని ఉపాధ్యాయ వర్గం తీవ్రంగా వ్యతిరేకిస్తున్నది. ఆ అధికారి తీరుపై ఆగ్రహం. జనరల్ విభాగంలోని కొందరు అధికారులు కావాలనే కొంతకాలంగా వేధింపులకు గురి చేస్తున్నారని ఉపాధ్యాయ వర్గం ఆరోపిస్తుంది. ఆ విభాగంలో ఓ కీలక అధికారి సెక్రటరీని తప్పుదోవ పట్టిస్తూ తప్పుడు నిర్ణయాలకు పురిగొల్పుతున్నారని సొసైటీ ఉద్యోగులు, ఉపాధ్యాయులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఆయా అంశాలపై అధికారులు, ఉపాధ్యాయులు రెండు గ్రూపులుగా చీలిపోయి చర్చించుకుంటున్నారు. వాట్సాప్ గ్రూపులు, వ్యక్తిగత గ్రూపుల్లో రచ్చ రచ్చ చేస్తున్నారు. విద్యార్థులు, టీచర్ల ప్రయోజనం కోసమే సొసైటీ అని చెప్పడం జరిగింది. విద్యార్థుల, ఉపాధ్యాయుల ప్రయోజనం కోసమే నైట్ డ్యూటీ ఉత్తర్వులు ఇచ్చినట్టు తెలంగాణ సాంఘిక సంక్షేమ గురుకుల విద్యాలయాల సంస్థ ఒక ప్రకటన తెలిపింది. నైట్ డ్యూటీల అంశంపై పత్రికల్లో వచ్చిన వార్తా కథనాలపై సంస్థ ఈ మేరకు స్పందించి ఉపాధ్యాయులు సిపిఎల్ సౌకర్యాన్ని కూడా కల్పించామని, ప్రస్తుత వార్షిక పరీక్షలు పూర్తయ్యే వరకు ఈ ఉత్తర్వులు అమల్లో ఉంటాయని చెప్పడం జరిగింది.
ఉపాధ్యాయులకు నైట్ డ్యూటీలను పూర్తిగా ఎత్తివేయాలని సాంఘిక సంక్షేమ గురుకుల ఉపాధ్యాయ సిబ్బంది సంఘం డిమాండ్ చేస్తుంది. నైట్ డ్యూటీల కోసం అదనంగా సిబ్బందిని నియమించుకోవాలని సంఘం రాష్ట్ర అధ్యక్షుడు వెంకటేశ్వర్లు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ప్రభుదాస్, కోశాధికారి మధుకర్, నేతలు బాలకృష్ణ, శ్రీనివాస్ శర్మ, సుధాకర్, డేవిడ్ ప్రసాద్, అశోక్ రెడ్డి, పద్మా లింగయ్య శుక్రవారం ఒక ప్రకటనలో సొసైటీ అధికారులకు సూచించడం జరిగింది. టీచర్లను రాత్రి కాపలాదారులుగా మార్చడం సరైనది కాదని హితవు పలికారు.